ప్రేస్ the lord అండి, ప్రేస్ the lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, దేవుని వాగ్దానం అనగా దేవుని యొక్క ప్రవచనము. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు ఆది కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదిహేను వచనం ప్రకారముగా పరిశుద్ధాత్మ మీతో మాట్లాడుచున్నాడు. ఇదిగో నేను మీకు తోడై ఉండి వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరల రప్పించడని నీతో చెప్పిన ఆ, నీతో చెప్పిన నెరవేరు వరకు నిన్ను విడవనని చెప్పగా, అనగా పరిశుద్ధాత్మ దేవుడు ఏ వా ఏదైతే నీ వివాహ విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, నీ లైఫ్ సెటిల్మెంట్ విషయంలో కానీ, ఆ ల్యాండ్ విషయంలో కానీ, ఇంక ఏ ఏ విషయాల్లో పరిశుద్ధాత్మ దేవుడు నీ అద్భుతము చేస్తాను, ఆ విషయంలో ఆ విషయంలో నీకు ఆశ్చర్యకారం చేస్తాను, ఆ విషయంలో నేను ఒక మార్గాన్ని తెరిచి నీ జీవితంలో ఆ కార్యం చేసి తీరుతాను ఒక దేవుడు పదే పదే నీకు ఒక వాగ్దానం చేశాడా? ఆ ప్రవచనం ద్వారా నీతో మాట్లాడారా? ఆయన ఈరోజు చెప్తున్నాడు, మరలా ఆ వాగ్దానమును, ఆ యొక్క ప్రవచనం, నీ వివాహం చేస్తాను, నీ ఉద్యోగం ఇస్తాను, నీకు పిల్లల్ని ఇస్తాను అన్న విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఆ చేసిన వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చడానికి ఆది కాండం ఇరవై ఎనిమిది పదిహేను వచన ప్రకారంగా పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ ప్రవచనం నీ జీవితంలో.